సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం ఆమగొండపాళ్యం సమీపంలో వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. దుండగులు యువకుడి గొంతు కోసి కిరాతకంగా హతమార్చారు. మృతుడు వెంగళమ్మ చెరువుకు చెందిన బోయ నగేష్గా పోలీసులు తెలిపారు. మిత్రులతో కలిసి ఆమగొండపాళ్యం వెళ్లి హత్యకు గురయ్యారని చెప్పారు. ఘటనా స్థలంలో మద్యం సీసా, చికెన్ కబాబ్ను గుర్తించారు. నగేష్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నట్లు వెల్లడించారు. హత్యకు గల కారణాలపై దర్యాప్తు చేపట్టారు.
వెంగళమ్మ చెరువు గ్రామం సంబంధించినటువంటి నగేష్ సి నగేష్ అని చెప్పేసి age thirty five years old. ఈయన నిన్న దివాకర్ అని చెప్పేసి ఈ అబ్బాయితో పాటు తన చేనికి నీళ్లు కట్టడాలనేటువంటి ఆ బావిలో నీళ్లు చెక్ చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఇది దివాకర్తో పాటు కలిసి వెళ్ళినాడని, దాని తర్వాత అక్కడ నుంచి ఎవరి బండిలోనూ వెళ్ళినాడని చెప్పేసి ఉన్నటువంటి సమాచారము. దాని తర్వాత ఈ రోజు ఆయన డెడ్ బాడీ ఈ యొక్క అమగొండపాలెం రూటు, ఆ వెంగళమ్మ చెరువు నుండి అమగొండపాలెం రూట్ నుండి క్రాస్ నుండి ఒక మామిడి తోట కింద చెట్టు కింద దుండగులు గొంతు కోసి ఆయన్ను చంపినట్లు మాకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారము. ఇందులో పూర్తి వివరాలు ఇంకా సేకరించనుంది. ఇంకా ఇందులో భార్య వీళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ఇంకా మేము ఆమె ద్వారా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం.